సిల్వర్ చేప ఇది. సిల్వర్ తీ
శీలావతి అంటారని శీలావతి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక చేప, పెద్ద చేప తీసుకున్నానండి. చేప కూర వండబోతున్నాను.
ఇలా చూపించు. చాలా పెద్ద చేప అది.
పులుసు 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 వండుకోవచ్చు, ఇగురు వండుకోవచ్చు.
ఏం చేప అది?
సిల్వర్ అంటారా శీలావతి అంటారంట.
శీలావతి కాదు, సిల్వర్ చేపే. పులుసు చిన్నగా ఉంటుంది అంతే. పెద్ద చేప అని పెద్ద అండి, 2 కేజీలు ఉంటుంది, 2 కేజీలు దాటి ఉంటుంది పైన. నాకు తెలిసి ఒక 2 కేజీలు దాటి ఉంటుంది పైన చేప. పెద్ద చేప అనమాట. ఇదిగోండి పెద్ద చేప అనమాట. బొచ్చు చేప కంటే బొచ్చు చేప అయితే మన చేప అయితే పెద్ద బుర్ర ఉంటుంది, చిన్న చిన్న పులుసు ఉంటుంది, జాగ్రత్త చేసుకోవాలి. చేపలు ఆవిడ కొన్ని ఆవిడ అయితే ఇంటికి వచ్చి ఇచ్చింది. అవి ఆమె చేసేస్తారన్నది. వీడియో కోసం అయితే మేమే చేయించుకుంటూ మేము చేసుకుంటున్నాం మరి.
చాక్లెట్
లేదంటే దాన్ని నరికి చేతి పర్లేదు, రెక్కలో కత్తి నరికితే వచ్చేస్తాయి బుర్రకోసి.
జస్ట్ మిస్ ఇది ఎంత ఉందో.
అందుకే పెద్ద కనిపిస్తుంది. పెద్ద చేప కాడికి పెద్ద బురద.
మా అబ్బాయి ఉంటే తప్పని తెలుస్తాడు.
ఏదైనా కత్తిపేట జారుగా ఉండాలి.
పెద్దపడి జరగని పట్టుకోవడానికి ఒప్పుకుంటుందా? కోసేనా?
కోసేదా నరికి ముక్కలు కోసేదా? నేను అవకాశం ఉంటే కోసి, లేకపోతే ముక్కలు కోసేద్దాం. అవుతుందా కత్తిపేటతోటి?
ఇది ఇలా
తలకాయ పెద్దది కదా, చివరి రెక్కలు ఇస్తే సరిపోద్ది. కళ్ళు ఉంచేస్తా తీసేస్తా?
లేకుల్లా తెస్తాం.
సరే అటుపక్క కూడా తీసి విరిచి
మూతు
తుంచేస్తావా? ఉంచలే.
కళ్ళు.
ఇంకా పులుసు ఉంటుందా? వచ్చేదేనా?
పులుసున్నా నీసు వాసన పోద్ది. చేపలు తెల్లగా నీట్గా వచ్చేస్తాయి ఉప్పు వేయడం వల్ల.
పసుపు రేటే.
పసుపు వేసుకుంటారు, పసుపు వేసుకున్నట్లు అంటే అంటుకుపోద్ది. మనం కూరలో వేసుకుంటాం కదా.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే చూసారు కదండి, మొత్తం ఇంటికి వస్తే చేపలు ఆవిడ ఇంటికి తెచ్చింది. చేపలు పెద్ద చేపలు తీసుకొచ్చింది. మేమైతే సిల్వర్ చేప తీసుకున్నాం. చూసారు కదా ఎంత పెద్ద చేప ఉందో. ఆ చేపని నీట్గా చిన్న పులుసు ఉన్న చేప అనమాట. దాన్ని తీసుకొచ్చి చాలా కష్టపడి కష్టపడి అయితే లక్ష్మి అయితే శుభ్రంగా నీట్గా పులుసు అయితే తీసిపోయింది. అదేంటంటే పెద్ద పులుసు ఉందనుకోండి అది ఈజీగా తీసుకోవచ్చు, కానీ చిన్న చిన్న పులుసు ఉన్నది అది తీయడం చాలా కష్టం అండి. అది చాలా టైం పట్టింది తీయడానికి. అది తీసి ముక్కలు శుభ్రంగా కడిగి నీట్గా కడుక్కొని ముక్కలు అయితే శుభ్రంగా రెడీ చేసింది. ఎగిరేనా ఎలా పులుసా?
మసాలా పులుసు ఇగురు ఫ్రై ఇగురు పులుసు
ఫ్రై ఎగురు పులుసు మూడు కూడా చేద్దామండి. ఎందుకంటే చేప పెద్దది కదా, పెద్ద చేప అయితే మొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఫ్రై చేసి ఇగురు.
అందుకనే మూడు కూడా పెడదాం. ఫ్రై చేసిన తర్వాత దాన్ని ఇగురు పెడదాం. తలకాయ తోక కలిపి పులుసు పెడదాం, చాలా బాగుంటుంది. నీట్గా ఎప్పుడైనా ఎవరైనా చేప కొనుక్కుంటే ఈ విధంగా చేసుకుంటే తినే కొలది చాలా మధురంగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది. పులుసు మాత్రం కానీ పులుసు కానీ ఇగురు కానీ చాలా బాగుంటాయి. ఫ్రై చేసి ఇగురు పెట్టుకుంటే అబ్బో దాని టేస్ట్ అయితే మాటలో చెప్పలేండి, వర్ణాతీతం. ఓకేనా? ఇప్పుడు బుర్రశంక, బుర్ర పెద్ద బుర్ర కదా, బుర్రశంకలు తీసి అందులో రెండు పెద్ద పీస్ చేసి దీనికి పులుసు అనేది రెడీ చేసింది అన్నమాట ఇవి. అలాగే ఒక పక్క రైస్ ఉడికేస్తుంది. అలాగే ఇవి ఫ్రై చేసి ముందు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనం పులుసు పెడదాం. ఈ విధంగా చేయడం చాలా బాగుంటుందండి. ఇక ఇప్పుడు మసాలా పెట్టడానికి వంటగదిలో ఉల్లిపాయ పేస్టు, అలాగే టమాటా పేస్టు, ఈ రెండు దేనిదైనా సపరేట్ చేసుకోవాలి. చేసుకుంటున్నాం. దాంట్లోకి ధనియాలు, అలాగే జీలకర్ర, చెక్క, బిర్యానీ సామాన్లు కూడా ఉన్నాయి, లవంగాలు, అలాగే ఎల్లుల్లిపాయ, అల్లం, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. మసాలా పేస్ట్లా ఫస్ట్ ఏంటి
ధనియాలు, జీలకర్ర,
పచ్చి మసాలాలు.
లవంగాలు, యాలకులు, చెక్క, అల్లం, వెల్లుల్లి, ఇవి మసాలా పేస్ట్ తయారు చేస్తాం.
పచ్చి మసాలా ముద్ద రెడీ అయిపోయింది.
కొంచెమైనా సరే అది ఘాటు ఎక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ ఇదేంటని సార్ టేబుల్, మన టేబుల్, వాషింగ్ మిషన్ మన టేబుల్.
ఆ రెండు కలిపా ఒక దేని పోపు కూడా ఉండవలసి వస్తుంది. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ అది రెడీ అయిపోయింది. టమాటా పేస్ట్. ఇప్పుడు చేపలకి మసాలా పట్టించాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, టేస్ట్ తగ్గ ఉప్పు.
సరిపోద్ది, పక్కన పెట్టి.
ఎక్కువ కాకుండా కొద్దిగా లైట్గా వేసుకోవాలి నూనె, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే చక్కగా మరిగిందండి. ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. ఈ చేపలు ఒక పక్క ఫ్రై అయ్యాయని చూద్దాం. ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అన్నీ తిరగేసుకోవాలి. బాగా ఎక్కుంటే ముక్క తిరగకుండా. ఏం చేస్తున్నావు?
కొత్తిమీర కొడుతున్నాను. కొత్తిమీర
కొత్తిమీర. బా, ఏదో సాయం చేశాను పేరుకి.
నువ్వైతే పెద్ద పెద్ద వస్తావు, నేను చిన్న చూడు ఎంత చిన్నగా కొడుతున్నాను. కొత్తిమీర ఎంత చిన్నగా కట్ చేసుకుంటేనే పులుసులకు కానీ దేనికైనా పనికి బాగుంటాయి. ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలి. నువ్వైతే పెద్ద పెద్ద రొమ్మలు వేసేస్తావు చూసావా.
చేపలు అయితే ఫ్రై అయిపోయాయి, తీసుకున్నాం.
మిగతా
లాస్ట్ 3 ఉల్లిపాయలు,
తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి. మనం మసాలా పేస్ట్ ఆడుకున్నాం కదా, అల్లం, ధనియాలు, జీలకర్ర, పచ్చి మసాలా, పసుపు.
పచ్చి మసాలా, ఎందుకంటే కదా
ఇప్పుడు టమాటా పేస్ట్,
ఏడు
కారం, మిరపకాయలు,
మిరపకాయలు ఆ రోజు ఎల్లుండి తెద్దాం అనుకున్నాం కానీ
కారం, ఉప్పు. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
పడతాయా ముక్కలు? ముక్కలు పడతాయా?
ఇప్పుడు కొద్దిగా వాటర్. ఈ మసాలాలు చేపల ముక్కలకి పట్టేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఊపితే సరిపోతుంది.
కలపాలి. చేపలతో భయం చిరిగిపోయి అంటే మనం చేసిన కూర అంతా పాడైపోయింది. కొద్దిగా కొత్తిమీర. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలండి. పులుసుకి అలా పెట్టేసుకొని, చేపల పులుసుకి ముందు మళ్ళీ ఇంకో కళాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్, గరం మసాలా. పులుసుకి చింతపండు పులుసు,
పచ్చి చింతపండులా ఉందా? కొత్తదేనా?
పసుపు, కారం, కొత్తిమీర.
ఈ పక్క మనకి చేపలు ఇగురు రెడీ అయిపోయింది.
కరెక్టేనా?
అంటే సరిపోద్ది. మళ్ళీ ఇంకిపోతే మళ్ళీ కలుపుకోవడానికి ఏమి ఉండదు. చేప కొత్త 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 ఆడుతుంది చేప పులుసు, చేపలు ఇగురు, చేపల బుర్రలు, తోకలు పులుసుకి
యా
వద్దు బుర్ర
తిరగట్లేదు.
పక్కనే
కలుపు.
సూపర్ ఉంది. ఇలా ఫ్రై చేసుకొని ఇగురు వండుకుంటే దాని టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుందండి. అబ్బా ఏం టేస్ట్ ఉందంటే ఫస్ట్ ఒకసారి ట్రై చేసాను కదా, సూపర్ ఉంది. అప్పటికాంచి ఇలాగే చేప పులుసు చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. అందుకని ఎప్పుడు చేసిన చేపలు చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పులుసు పెడితే పులుసు కానీ ఎగిరి కానీ ఇగురు పులుసు మీద ఎగిరే బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతం.